హాయ్ అండి, welcome to Kavitha daily life. ఇవాళ నేను అన్నంలోకి kakarakaya fry మజ్జిగ చారు చేశానండి. కాకరకాయని తినడానికి చిన్న పెద్ద ఎవ్వరూ కూడా ఇష్టపడరు. షుగర్ వ్యాధికి ఇది చాలా మంచిదండి. వీటిలో పొటాషియం, మెగ్నీషియం కూడా ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లలకి నులుపురుగుల సమస్య ఎక్కువగా బాధిస్తూ ఉంటుందండి. వారానికి ఒక్కసారైనా కాకరకాయని తినిపించడం వల్ల ఈ సమస్యనైతే మనం తగ్గించుకోవచ్చు. ఎందుకంటే కాకరకాయలో నులుపురుగుల్ని నాశనం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారి కాకరకాయని నేను చెప్పినట్లు వండి చూడండి, చిన్నపిల్లలైతే ఇష్టంగా తింటారు. ముందుగా కాకరకాయలను తీసుకుని శుభ్రంగా కడిగేయాలి. వాటిపైన ఉన్న చెక్కు మొత్తం తీసేసి, ఆ చెక్కు తీసిన తరువాత వాటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలంటే మరీ చిన్న ముక్కలుగా కాదండి. ఒక కాకరకాయని పెద్ద కాకరకాయ అయితే ఒక 5 ముక్కలు, చిన్న కాకరకాయ అయితే ఒక 3 ముక్కల కింద కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసిన ముక్కల్లో ఒక కప్పు పెరుగు, ఉప్పు, పసుపు వేసి 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఉడకబెట్టండి. వీటిలో మనం నీళ్ళేమి వేయక్కర్లొద్దండి. మనం వేసిన పెరుగు ఉంది కదా, ఆ పెరుగుతోనే అది ఉడికిపోతుంది. ఇవి ఉడికేలోపు నేనైతే మజ్జిగ చారు చేయడానికి అన్నీ రెడీ చేసుకున్నాను. ఈలోపు కాకరకాయ ఫ్రైలోకి వేయడానికి ఎండు కొబ్బరిని, వెల్లుల్లిపాయని కూడా మిక్సీ చేసి పక్కన పెట్టానండి. నా దగ్గర చేసిన ఎండు కొబ్బరి పొడి ఉంది. నేనైతే ఆ పొడిలో కొన్ని వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ చేశాను. మనం పచ్చి కొబ్బరితో కూడా ఇదే విధంగా చేసుకోవచ్చండి. మనకి ఏది అందుబాటులో ఉంటే దానితోనే చేసేయండి. స్టవ్ మీద మూకుడైతే పెట్టేశాను. మా వంటగదిలో లైటింగ్ అయితే చాలా తక్కువగా వస్తుందండి. బయట వాతావరణం కూడా చీకటిగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకే బయట అయితే చేస్తున్నాను. అలా నూనె కాగేలోపు మనం ఉడికించి పెట్టుకున్న కాకరకాయ ముక్కను మొత్తం పిండేసి ప్లేట్లో వేసేయాలండి. అలా ప్లేట్లో పెట్టుకున్న ముక్కల్ని ఈ నూనెలో వేసి బాగా వేగించండి.
ఎంత వేగాలంటే వాటి కలరు మారిపోయేదాకా వేగించండి. మరీ ఎక్కువగా వేయించకండి, నల్లగా అయిపోతే మళ్ళీ మాడాసన అయితే వచ్చేస్తాయి. కాకరకాయలు వేగిపోయిన తర్వాత ఇందులో మనం రెడీ చేసుకున్న కొబ్బరి పొడిని ఇందులో వేయాలండి. ఎండు కొబ్బరి కాబట్టి ఎక్కువసేపు వేయించకూడదు, ఒక్క 2 నిమిషాలు వేస్తే సరిపోతుంది. అదే మనం పచ్చి కొబ్బరి తీసుకున్నాం అనుకోండి, పచ్చి కొబ్బరి వేగేదాకా వేయించుకోవాలి. మనం వేసిన కొబ్బరి కాకరకాయ ముక్కలకు మొత్తం పట్టేలా కలిపేసేయండి. మనం వేసిన కొబ్బరి మొత్తం వేగిపోయిన తర్వాత చివర్లో సరిపడా కారం వేసుకుని కలిపేసి ఒక్క నిమిషం మూత పెట్టి ఉంచి మగ్గిన తర్వాత అయితే దించేసేయండి. మీరు కూడా నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో నేనైతే వీడియో చేస్తున్నాను. ఇలా kakarakaya fry చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. కొద్దిగా చేదు వస్తుంది, చేదైతే రాదని చెప్పను. ఇలా చేసుకుని తినడం వల్ల అయితే చాలా కమ్మగా ఉంటుందండి. మనం వేసిన పెరుగు కాకరకాయ ముక్కలకు కూడా పట్టి లైట్ పులుపు, చేదు, మనం వేసుకున్న కారం, కొబ్బరి ఇవన్నీ కలిపి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కూర నేనైతే మా అత్తయ్య గారి దగ్గర నుండి అయితే నేర్చుకున్నాను. పెళ్ళికి ముందు నేను ఎప్పుడు కూడా కాకరకాయ కూరే తినలేదండి. పెళ్ళైన తర్వాత మా అత్తయ్య గారు చేసేవారు, నాకైతే బాగా నచ్చిందండి. ఇక నేను మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకుని ఇలా చేసి పెడితే కాకరకాయని తినని వారు కూడా ఇంకొంచెం కూర వెయ్యమ్మా అని అయితే మనల్ని అడుగుతారు. మజ్జిగ చారు చేయడానికైతే ఆ పెరుగు మొత్తం తీసేసి మజ్జిగ చేసాను, తాలింపు కూడా పెట్టేస్తానండి. మనకు అందరికీ మజ్జిగ చారు చేయడం వచ్చు కాబట్టి నేనైతే మజ్జిగ చారు గురించి ఏం ఎక్స్ప్లెనేషన్ అయితే ఏం చేయలేదు. అన్నంలో మజ్జిగ చారు వేసుకుని kakarakaya fry చేసుకుని తింటే చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్ అయితే. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.